జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై బీసీ.
ఇప్పుడు మధుసూదనాచారి గారు మాట్లాడతారు.
గుజ్జ సత్యం గారు ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేస్తున్నటువంటి బీసీల ముద్దు బిడ్డ, తెలంగాణ నుండి ఢిల్లీ వరకు బీసీల గొంతుకై బీసీలకు ఎక్కడ అన్యాయం జరిగినా స్పందించే నినదించే గొంతుకైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఆర్ కృష్ణయ్య గారు, గౌరవనీయులు మాజీ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ గారు, గౌరవనీయులు సూర్యారావు గారు, గౌరవనీయులు రాజారాం యాదవ్ గారు, గౌరవనీయులు బాలరాజ్ యాదవ్ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సంఘాల బిడ్డలందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ are Krishnaiah గారు చేపట్టినటువంటి ఈ సత్యాగ్రహ దీక్షకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం.
జై బీసీ.
సోదరులారా, ఈ దేశంలో కృష్ణన్న ప్లీజ్, ఈ దేశంలో మనం బీసీ బిడ్డలుగా ఆత్మ విమర్శ చేసుకోవాలి. బీసీ బిడ్డలుగా ఎత్తిన పిడికిడి దించకుండా పాలక వర్గాల గుండెల్లో నిద్రపోవలసినటువంటి సమయం ఆసన్నమైందనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, దేశంలో మెజార్టీగా ఉన్నటువంటి బీసీలం రాజ్యాధికారానికి దూరం చేయబడ్డటువంటి బీసీ బిడ్డలం. ఈ దేశంలో మెజార్టీ ప్రజలు బీసీలైనా కులగణన జరగదు, మంత్రిత్వ శాఖ ఉండదు, బడ్జెట్లో కేటాయింపులు ఉండవు, రాజ్యాధికారంలో వాటా దక్కదు. ఇన్ని సంవత్సరాలు జరిగింది అన్యాయం, ద్రోహం అయితే శాశ్వతంగా బీసీలను రాజ్యాధికారానికి దూరం చేసేటువంటి కుట్ర కొనసాగిస్తున్నది కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని, ప్రభుత్వం అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మనం బీసీల నినాదం మేమెంతో మాకంత. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ అన్నీ తెలిసి ఈ దేశాన్ని పాలించినటువంటి పార్టీ, ఈ దేశంలోని అత్యధిక రాష్ట్రాలను పాలించినటువంటి పార్టీ, రాజ్యాంగంలో ఏముందో, కోర్టులు ఎటువంటి డైరెక్షన్లు ఇచ్చినాయో అన్ని విషయాలు స్పష్టంగా తెలిసి రాజ్యాధికారం పొందాలి అనంటే బీసీలను నమ్మించడమే ఏకైక మార్గంగా భావించి ఆ రోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు అనేక హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ ఇవాళ తుంగలో దొక్కేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది.
ముందే చెప్పిన మేము సంపూర్ణ మద్దతు అని. మీ- మీ- చె- ముందు చెప్పిన మిత్రమా, బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ ఈ సత్యాగ్రహానికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఇస్తా ఉన్నది అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. అందుకనే అ- అందుకనే అందుకనే మొన్న మొన్న జరిగినటువంటి శాసనసభ శాసన మండలి ఎన్నికల శాసనసభల సందర్భంగా మేము చట్ట ఆ బిల్లుకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇవ్వడమే కాకుండా మా సూచనలను బ్రహ్మాండంగా వారికి తెలియజేయడం జరిగింది. ఏ పరిస్థితి ఎదురైనా కాంగ్రెస్ పార్టీ మాట తప్పదు, మడిమ తిప్పదు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చట్టసభలకు హామీ ఇచ్చి ఇవాళ ఎటువంటి టక్కుటమారా గోకర్ణ గజకర్ణ విద్యల ద్వారా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నదో బీసీ సమాజం గ- గుర్తిస్తుంది అనేటువంటి విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. నేను ఈరోజు బీసీ నాయకులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారిని మండల్లో వీరిచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తా ఉన్నాం. ప్రైవేట్ టాక్ లో కూడా మేము చిత్తశుద్ధితో ఉన్నాం, మా గవర్నమెంట్ నూటికి నూరు శాతం దీన్ని అమలు చేయబోతున్నది అనేటువంటి హామీ ఇచ్చి ఇవాళ పేపర్ల లీకేజీలు కానీ పేపర్లో వస్తున్నటువంటి వార్తలు కానీ ముమ్మాటికి బీసీ సమాజాన్ని, తెలంగాణ బీసీలను కుట్రపూరితంగా ద్రోహం చేసేటువంటి వాతావరణమే కొనసాగుతున్నది. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది ఒకరోజు ఒకరోజు దీక్షలతోని లేదా ఒకరోజు ధర్నాలతోని ఈ ప్రభుత్వాల మెడలు వంచలేం. కాబట్టి ఒక బ్రహ్మాండమైనటువంటి పిలుపునివ్వని బీసీ బిడ్డలుగా పుట్టి బీసీ నరాన్ని నరనరాన బీసీ రక్తాన్ని జీర్ణించుకొని.